Hello friends, welcome to ELIP property. Friends, మనం మన బాలానగర్ సుచిత్ర లొకేషన్కి ఎగ్జాక్ట్ మిడిల్లో మన కుత్బుల్లాపూర్ లొకేషన్లో పద్మారావు నగర్ ఫేజ్ 2 దగ్గర మనకు GHMC RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో 2 BHK 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొంపల్లి, సుచిత్ర, కుత్బుల్లాపూర్, బాలానగర్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ రోడ్ కనెక్టివిటీకి నియర్ బైగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉండే లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో 2 BHK 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకు సూటబుల్ Location, ఆ రిక్వైర్మెంట్ అనేది మనకు ఫుల్ఫిల్ చేస్తుందండి. అండ్ అపార్ట్మెంట్ Location నుంచి సుచిత్రాకి డిస్టెన్స్ వచ్చేసి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యింది. సేమ్ ఇదే మన బాలానగర్ మెయిన్ రోడ్ కూడా మనకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే లొకేట్ అయ్యి ఉందండి. అటు సుచిత్ర మెయిన్ రోడ్కి ఇటు బాలానగర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్ మిడిల్లో ఉంటుంది. మన Padmarao Nagar phase 2 circle nearest landmark 300 meters డిస్టెన్స్లో లొకేట్ అయి ఉందండి. అండ్ చూడండి, మన ప్రాపర్టీ నుంచి సుచిత్ర ఎక్స్ రోడ్స్ ఏదైతే జంక్షన్ ఉందో మీకు అక్కడ ఏరియల్ వ్యూ ద్వారా క్లియర్గా మీకు రూట్ మ్యాప్ అనేది ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి ఇది సుచిత్ర ఎక్స్ రోడ్స్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ సుచిత్ర ఎక్స్ రోడ్స్ నుంచి మనకు ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. 750 square yards land ఏరియాలో G+5 floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి 3 flats, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 15 flats కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ గ్రౌండ్ లెవెల్ మొత్తం కంప్లీట్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో 2 BHK flat 2 units floor వైజ్గా అండ్ 3 BHK flat ఒక యూనిట్ అనేది ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి మనకు 3 BHK flat construction చేశారండి. And north facing main entrance తోటి మనకు 2 BHK flat construction చేశారు. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. చూడండి, మనకు సుచిత్ర ఎక్స్ రోడ్స్ నుంచి మన అపార్ట్మెంట్ బిల్డింగ్కి డిస్టెన్స్ మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేశాను. ఈ ప్రాపర్టీకి ఆపోజిట్ వచ్చేసి గవర్నమెంట్ ల్యాండ్ అండి, అర్బన్ ఫారెస్ట్. ఫ్యూచర్లో కూడా మనకి ఎటువంటి కన్స్ట్రక్షన్ రాదు. ఎవరైతే గ్రీనరీకి ప్రియారిటీ ఇచ్చి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొంచెం పీస్ఫుల్ లొకాలిటీలో పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి అపార్ట్మెంట్ అనేది సూటబుల్గా ఉంటుంది కండిషన్ వైజ్గా చూసుకుంటే. ఇది గ్రౌండ్ లెవెల్ వ్యూ అండి, అపార్ట్మెంట్ ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇది పార్కింగ్ ఏరియాలో మనకు అపార్ట్మెంట్ పర్చేస్ చేసే కన్నా ముందు ఏమేమి గైడ్ లైన్స్ ఫాలో అవ్వాలో అపార్ట్మెంట్ వాళ్ళే క్లియర్గా వీళ్ళు ఇండికేషన్ ఇచ్చారండి. ఇక్కడ మన తెలుగులో మొత్తం క్లియర్గా మెన్షన్ చేశారు.
ఇది GHMC and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్టు. ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అమ్యూనిటీస్ కింద elevator facility, power backup system, Manjeera water connection, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ అపార్ట్మెంట్ బ్లాక్ వైజ్గా చూసుకుంటే సరౌండింగ్ లొకాలిటీలో standard apartments, independent houses locate అవ్వడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి 3 BHK east facing flat సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1530 స్క్వేర్ ఫీట్ అండి, 1530 స్క్వేర్ ఫీట్. ఈ 3 BHK ఫ్లాట్కి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 58 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat ఆప్షన్తో మనకి సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే ఫ్లాట్ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఆల్మోస్ట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యిందండి. ప్రజెంట్ మనకు ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వైరింగ్ లాంటి బేసిక్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అవి వర్క్ రన్ అవుతుంది. ఒక 1.5 మంత్లో మన కన్స్ట్రక్షన్ రిలేటెడ్ మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఆక్యుపెన్సీ అనేది మనకు అవైలబుల్గా ఉంటుందండి ఒక 1.5 మంత్లో. ఇంతసేపు మీకు ఈస్ట్ ఫేసింగ్ 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేశాను. ఇప్పుడు మీకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ తోటి ఇందులో 2 BHK flats construction చేశారు. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ నార్త్ ఫేసింగ్ 2 BHK flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1200 స్క్వేర్ ఫీట్ అండి, 1200 స్క్వేర్ ఫీటు. ఇది ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు పక్క పక్కన నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్తో. ఈస్ట్ ఫేసింగ్ తోటి 3 BHK అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్లో మనకు 15 ఫ్లాట్స్ ఉంటాయి, ఈచ్ ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ చొప్పున. అండ్ ఈ 2 BHK north facing ఫ్లాట్కి సంబంధించి dedicated car parking space ground లెవెల్లో అవైలబుల్ ఉంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 45 స్క్వేర్ యార్డ్స్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇందులో మనకు 2 బెడ్రూమ్స్లో చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ Location వైజ్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కనెక్టివిటీ అయితే suchitra MMTS అయితే నియరెస్ట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అండి. అండ్ బస్ ఫెసిలిటీ ఉంది. స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. And hospitals, grocery stores near బైగా amenities చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. Thank you so much for supporting us.